Hi guys, welcome back to our channel and welcome back to one more vlog.
channel. 5 అయితుంది.
Morning అయితే ఇప్పుడు 5 అవుతుంది టైము. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే బాసర.
బాసర. హ్మ్.
సో ఇది సడన్ ప్లాన్ అని చెప్పొచ్చు మాకైతే. మా సడన్ ప్లాన్ అంటే మాకు సడన్గా తెలిసింది అనుకోండి. ఆల్రెడీ మా అమ్మ వాళ్ళు ఆల్రెడీ ముందే ప్లాన్ చేసేసిండ్రు, కన్ఫర్మ్ చేయడానికి టైం పట్టింది అన్నట్టు. మా అక్క వాళ్ళ బాబుకి అయితే ఇవాళ అక్షరాభ్యాసం చేస్తున్నామండి.
హ్మ్.
వెహికల్ తీసుకుని వెళ్తున్నామండి. ఇక్కడ రెంటల్ వెహికల్స్ అవైలబుల్లో ఉంటాయి కదా, సో అవి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే ఒకటైతే బుక్ చేసేసుకున్నాము. సో వెహికల్ తీసుకుని వెళ్తున్నాము, ఎందుకంటే మాకు ఇక్కడ నుంచి తెలీదు.
హ్మ్.
ఇక్కడ నుంచి మనకి 5 అవర్స్ చూపిస్తుంది.
అవును.
మా ఇంటి దగ్గర నుంచి కూడా సేమ్ 5 అవర్స్ చూపిస్తుంది అన్నట్టు.
అంటే ఫస్ట్ ఇంటికెళ్దాం అనుకున్నాం.
సో
బట్ ఏంటంటే ఇంటికెళ్ళి మళ్ళీ అటు నుంచి బాసర వెళ్ళడం సేమ్ అంతా అంతే పడుతుంది. ఇంకెక్కువ జర్నీ అయిపోతుంది వేస్ట్ అట్టుగా ఎందుకు అనేసి. సో, మేము ఇక్కడి నుంచి వెళ్తున్నాం. అమ్మ వాళ్ళేమో ఇంటి దగ్గర నుంచి వస్తున్నారు.
ఇంటికి వెళ్తే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంటికి 5 అవర్స్ పడుతుంది మాకు.
హ్మ్.
మళ్ళీ మా ఇంటి దగ్గర నుంచి మళ్ళీ బాసర 5 అవర్స్, దగ్గర దగ్గర 10 అవర్స్ జర్నీ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
నిద్ర కూడా ఉండదు, అది మాకు తెలిసింది.
ఉండదు. అవును.
ఇప్పుడు ప్రతిసారి జరిగేది అదే కాబట్టి ఈసారి ఇక్కడ నుంచి వద్దామని చెప్పేసి అనుకున్నాము. సో మా డాడీ కూడా అన్నారు అన్నట్టు, మీరు ఇక్కడ దాకా ఇంటి దగ్గరికి ఏం వచ్చే అవసరం, ఇంటి దగ్గరికి వచ్చే అవసరం ఏం లేదు, డైరెక్ట్ అక్కడి నుంచి అటే వచ్చేసేయండి అని చెప్పేసి.
హ్మ్.
సో ఇవాళ మనకి అక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత మనం డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తామా లేదనంటే ఇంకేమన్నా ప్లేసెస్ చూస్తామా అని చెప్పేసి కొంచెం ఒక మిక్స్డ్ థాట్స్తో ఉన్నాం అన్నట్టు.
హ్మ్. టైంని బట్టి. హ్మ్.
టైం ఉంటే కనుక మంచిగా చూద్దాం అనుకుంటున్నాం.
హ్మ్.
మేము ఆల్రెడీ రెడీ అయిపోయినాం. మా ఇంటికి కాల్ చేస్తే మా అమ్మ ఇప్పుడు ఇంట్లో దీపం పెడుతుందంట.
అవును.
సో అది
మార్నింగ్ అహా! లేదు. నిన్న చెప్పిన మాటేంటంటే ఎర్లీ మార్నింగ్ 4కి వెళ్దాం, 3:30కి వెళ్దాం అని చెప్పారు. మేమేమో 3కే లేచి కూర్చున్నాము. కానీ వాళ్ళైతే ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు. 5 అవుతుంది.
ఎస్, వెహికల్ కూడా మార్నింగ్ వచ్చేసింది మనకి.
హ్మ్.
ఆ టైమింగ్స్ ఉంటాయి కదా 24 అవర్స్ అని చెప్పేసి మార్నింగ్ వచ్చేసింది.
ఈ అవుట్ఫిట్ డీటెయిల్స్ అడుగుతున్నారు కదా, ఇవైతే మేము ఆఫ్లైన్ స్టోర్ లో తీసుకున్నాము. 1500 పడింది. దుపట్టా కూడా వచ్చిందండి దీనికి. ఈ దుపట్టా వన్ సైడ్ వేసుకున్న దానికంటే టూ సైడ్ వేసుకుంటే లుక్ బాగా అనిపిస్తుంది. దుపట్టా వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది కదా, సో దాని వల్లనే ఇంకా కొంచెం ఎలివేట్ అయింది లుక్ అయితే. మేము మార్నింగ్ 4:30కి అలా స్టార్ట్ అవుదాం అనుకున్నాం. అనుకున్నట్టుగానే టైంకి రెడీ అయిపోయినాము. బట్ వెళ్ళే ముందు అంతా క్లీన్ చేసి వెళ్తే బాగుంటుందని చెప్పేసి మా క్లీనింగ్ ఆంటీకి అయితే కాల్ చేసి రమ్మన్నాము 5కి. తను వచ్చి మొత్తం క్లీన్ చేసేసింది. క్లీన్ చేసిన తర్వాత మేము 6 అట్లా స్టార్ట్ అయిపోయినాము. చెప్పాం కదా రెంటల్ వెహికల్ తీసుకొని వెళ్తున్నాం అని చెప్పేసి. మేము అక్కడికి రీచ్ అవ్వడానికి ఇంకా 5.5 అవర్స్ చూపిస్తోంది. మా డాడీ కాల్ చేశారు. కాల్ చేసి టిఫిన్ చేసారండి, కొంచెం లేట్ అవుతుంది కదా ఎలాగో అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి టిఫిన్ అయితే చేస్తున్నాము. నేను ఇడ్లీ ఆర్డర్ చేసుకున్నాను, చిన్ని వచ్చేసి వడ ఆర్డర్ పెట్టేసుకుంది. మనం ఎలాంటి టిఫిన్ ఆర్డర్ చేసినా కూడా పచ్చడి వల్లనే టేస్ట్ వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫైనల్లీ 5 అవర్స్ జర్నీ చేసిన తర్వాత రీచ్ అయిపోయినాము. మా అమ్మ వాళ్ళు ఆల్రెడీ రీచ్ అయిపోయారండి. వాళ్ళు రీచ్ అయిన 15 మినిట్స్ కి మేము రీచ్ అయినాము. అక్కడికి కాల్ చేసి అడిగారు అన్నమాట, మీరు డైరెక్ట్ గా టెంపుల్ కి వస్తారా లేకపోతే ఇక్కడ గోదావరి ఉంటది కదా సో అక్కడికి వస్తారా అని చెప్పేసి అడిగారు. మీరు వస్తా అంటే కనుక మేము వెయిట్ చేస్తాము, లేదంటే డైరెక్ట్ టెంపుల్ కి వచ్చేసేయండి అని చెప్పేసి అన్నారు. మనకు టెంపుల్ నుంచి గోదావరికి 1 కిలోమీటర్ ఉంటుందంట. సో అక్కడికైతే వెళ్ళిపోయినాము. వెళ్ళి అలా కొన్ని వాటర్ అయితే జల్లేసుకుని దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయినాము. కొంచెం ఫాస్ట్ గా చేసేద్దాము, టైం లేదు అని చెప్పేసి అనింది. 2కి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. 2 అయ్యే లోపల మనము కంప్లీట్ చేసేసుకుందాము అక్షరాభ్యాసం అని చెప్పేసి అన్నారు. ఇక్కడ మనకి ఎంట్రన్స్ లోనే పార్కింగ్ ఉంది అన్నట్టు. సో పార్కింగ్ అయితే ఎలాంటి ఇబ్బంది లేదండి, మాకైతే అది అనిపించింది. తీసుకెళ్లి మరి పార్కింగ్ అయితే చేస్తున్నారు. యాక్చువల్ గా మేము ఏమనుకున్నామంటే ఇంటి దగ్గర నుంచి 2 వెహికల్స్ వస్తున్నాయని చెప్పేసి అనుకున్నాం అన్నట్టు. బట్ లేదు, ఒకటే వెహికల్ వచ్చింది, ఒకటే వెహికల్ అని మా వాళ్ళందరూ వచ్చేసిండ్రు అన్నట్టు. సో పార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ స్లేట్ అయితే తీసుకుంటున్నాము, అక్షరాభ్యాసం కదా, సో స్లేట్ అయితే తీసుకుంటున్నాము. మనకి అక్కడ 2 ఫెసిలిటీస్ ఉంటాయండి దర్శనానికి. మనం ఇక్కడ అక్షరాభ్యాసం 2 టైప్స్ లో చేయించుకోవచ్చు అండి. ఒకటేమో అమ్మవారి ముందు చేస్తారు, ఇంకొకటేమో హాల్లో చేస్తారంట. అమ్మవారి ముందు అక్షరాభ్యాసం చేయించుకోవాలనుకుంటే కనుక 1000 రూపీస్ టికెట్ పడుతుంది. లేదు మనం హాల్లో చేయించుకోవాలనుకుంటే కనుక 150 రూపీస్ టికెట్ పడుతుంది. మాకు లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అందరూ అక్షరాభ్యాసానికి వెళ్ళాలనుకుంటే కనుక అందరికీ టికెట్ ఉండాలని చెప్పేసి. I don't know నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానో లేదో, ఒకవేళ మీకు తెలుసుంటే నాకు చెప్పండి, ఓకేనా. మాకు లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది అన్నట్టు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. సరే అని చెప్పేసి అక్క బావ మమ్మీ వాళ్ళైతే లోపలికి వెళ్ళారు. మేము అందరం ఫ్రీ దర్శనానికి అయితే వచ్చేసినాము. అక్షరాభ్యాసం అయ్యేసరికి ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పడింది అనుకుంటా. మాకైతే దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోయింది. మేము అలా డైరెక్ట్గా వెళ్ళిపోయినాం, ఎందుకంటే ఆ టైంలో క్రౌడ్ అయితే లేదు. అక్కడ ఉన్నారు జనాలు ఉన్నారు, బట్ ఏంటంటే అంత క్రౌడ్ అయితే లేకుండే. ఇక్కడే మనకి ప్రసాదం కౌంటర్ ఉంది అన్నట్టు. మనకి పులిహోర వేరే ప్లేస్ లో ఇస్తున్నారు, మళ్ళీ లడ్డు కూడా వేరే ప్లేస్ లో ఇస్తున్నారు. పక్కన మనకి అమ్మవారికి అలంకరించిన శారీస్ ఉంటాయి కదా, సో ఆ శారీస్ అయితే సేల్ చేస్తున్నారండి. భలే అనిపించింది మాకు ఈ కాన్సెప్ట్ అయితే. మేము ఎక్కడ చూడలేదు యాక్చువల్లీ, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాము. పైన మనకు కాళికాదేవి మందిరం ఉంటదండి. సో ఇక్కడ నుంచి మన స్టెప్స్ త్రూ పైకి అయితే వెళ్ళిపోవచ్చు. మేము వెళ్ళి చూసినాం అన్నట్టు. యాక్చువల్గా టెంపుల్ పక్కకు కొంచెం పక్క కట్టారు అన్నట్టు కాళికాదేవిది. దాని పక్కనే ఒక చెట్టు ఉంటది. యాక్చువల్గా అక్కడ వెలిసిందంట కాళికామాత. అక్కడ వాళ్ళని కనుక్కున్న తర్వాతనే చెప్తున్నాను నేనైతే. మా దర్శనం అయితే అయిపోయింది, కానీ అక్క వాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా మాకు తెలియదు యాక్చువల్లీ. మేము డైరెక్ట్ గా దర్శనం చేసేసుకొని బయటికి వెళ్ళిపోయినాం కదా. ఇంకొక గుట్ట లాగా ఉంటదండి, అక్కడ మనకి వ్యాస మహర్షి ఉంటారంట. సో అక్కడ కూడా మేము దర్శనం చేసుకొని వచ్చేసినాము. అక్కడికి నేను, మామయ్య, చిన్ని, మా అత్తమ్మ, పిల్లలు మేమందరం వెళ్ళినాము. అక్కడ చూసుకొని ఇట్లా కిందకి వచ్చేసినాము. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా వెళ్ళిపోతే బయటికి వెళ్ళిపోవచ్చు. అందరం అక్కడనే కలిసినాం అన్నట్టు అనుకోకుండా. మేము వచ్చేలోపే మా బావ వాళ్ళు పులిహోర తీసుకున్నారు. సో పులిహోర అయితే తినేసినాము. అంత ఫుల్ అయిపోయింది, అందరం ఓకే ఇప్పుడు కొంచెం సెట్ అయిపోయినాం కదా, ఇంకెక్కడికి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేస్తాం అన్నట్టు. ఇంతమంది వచ్చిన తర్వాత ఫోటో దిగకుండా ఉంటామా? ఖచ్చితంగా అయితే ఫోటో అయితే తీసుకున్నాము. ఎంట్రన్స్ లోనే పక్కకి స్టోర్స్ ఉన్నాయి, మనం ఏం కావాలన్నా తీసుకోవచ్చు పూజకు సంబంధించినవి. సో కొన్ని చూస్తున్నాము. ఆ రోజు ప్రాబ్లం ఇక్కడ ఏంటంటే SBI bank issue ఉండి అన్నట్టు, సర్వర్ అంతా బిజీ వచ్చింది, ఎవరికి కూడా మనీ ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు. మా దగ్గర ఏమో లిక్విడ్ లేదు. సో చిన్న చిన్న సామాన్ మాత్రమే తీసుకున్నాము, ఎక్కువైతే ఏం తీసుకోలేదు. ఎందుకంటే స్కానర్ ఎక్కడ పని చేయట్లేదు, చాలా ఇబ్బంది అయింది కాసేపు. ఆ తర్వాత డైరెక్ట్ మేము కుంటాల వాటర్ ఫాల్స్కి అయితే స్టార్ట్ అయిపోయినామండి. మేము వయా నిర్మల్ ఘాట్ రోడ్ నుంచి అయితే వెళ్ళినాము. యాక్చువల్గా ఇది ఏం ప్లాన్ లేకుండే, బట్ మాకైతే ఇది కామన్. ఏంటంటే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ ఆ ప్లేసే కాకుండా ఇంకో ప్లేస్ అయితే ఖచ్చితంగా చూసుకుంటాము, టైం ఉంటే అది కూడా. ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ అందరు బిజీ అయిపోతారు కాబట్టి ఉన్న డేలో ఏం చేద్దామని చెప్పేసి కుంటాల వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళినామండి. అంతకుముందు తెలిసిన విషయం ఏంటంటే వాటర్ ఫాల్స్కి అలో చేయట్లేదు అని చెప్పేసి. అంతకుముందు అంటే అది ఎప్పుడో ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఇంకా ఎక్కువనే ఉండొచ్చు మేబీ. మేము ఆ కుంటాల వాటర్ ఫాల్స్ వెళ్ళడం కుదరదని చెప్పేసి ముందే ఫిక్స్ అయినాం. మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయినప్పుడే మా అక్క వాళ్ళు వేరే వెహికల్లో ఉన్నారు, మేము వేరే వెహికల్లో ఉన్నాము. అక్క కాల్ చేసి కుంటాల వాటర్ ఫాల్స్కి వెళ్దామని చెప్పేసి అనింది. అలో చేస్తున్నారని చెప్పేసి మాకు అప్పుడు తెలిసింది అన్నట్టు. అప్పటిదాకా అసలు మాకు తెలియని కూడా తెలియదు. చెప్పాం కదా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక పేర్ ఆఫ్ డ్రెస్ ఖచ్చితంగా పెట్టుకుంటామని చెప్పేసి. ఇప్పుడు వాటర్ ఫాల్కి వెళ్తే కనుక మంచిగా వాటర్లో ఆడుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాము. బట్ ఏమైంది అనేది మీరు లాస్ట్ వరకు చూడండి, అర్థమైపోతుంది. ఫస్ట్ దిగిన వెంటనే మంచిగా కాఫీ అయినా టీ అయినా తాగుదామని చెప్పేసి అనుకున్నాము. బట్ మా మావయ్య అన్నారు అన్నట్టు అంత టైం లేదు మనకి, కొంచెం క్లోజ్ అయ్యే ముందే చూసుకొని వస్తే బెటర్ అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి టీ కాఫీలు ఏం తీసుకోలేదు, డైరెక్ట్గా వెళ్ళిపోయినాము. అప్రాక్సిమేట్ 400 స్టెప్స్ అనుకుంటాం మనము దిగాలి.
దిగేటప్పుడు ఈజీగానే దిగుతాము, బట్ ఎక్కేటప్పుడు మనకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు అప్పటికే ఎగ్జాస్ట్ అయిపోయినాం మేము, మాతో అస్సలు కాలేదు, ఎందుకో తెలీదు. మేము ముందు రోజు నిద్రపోలేదు అన్నట్టు, ఒక 1 అవర్ ఏమో పడుకున్నాం అంతే. అంతకు మించి ఎక్కువ నిద్రపోలేదు కాబట్టి ఆ నర్వస్నెస్ అంతా ఏర్పడ్డది మాకు. అందుకే మేము అంత ఒక 150 కూడా దిగినామో లేదో నాకు గుర్తులేదు. మా మామయ్య అయితే ఫస్ట్ కింది దాకా వెళ్ళినాడు, మేము రావట్లేదని చెప్పేసి మళ్ళీ పైకి వచ్చేసినాడు అన్నట్టు. కుంటాల అంటే మాకేం తెలుసు అంటే వాటర్ అంతా ఒకటే దగ్గర నుంచి పడుతుంది, అది ఒక్కటే ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాం. బట్ ఇక్కడ సెక్షన్స్ చాలా ఉన్నాయి, వాటర్ సెక్షన్స్. ఈ వాటర్ వల్ల ఏమైపోయిందంటే హ్యూమిడిటీ ఎక్కువ అయిపోయింది అన్నట్టు, ఫుల్ వేడైంది. ఎండ కొట్టకపోయినా కూడా ఫుల్ వేడైంది అన్నట్టు. అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము. ఎక్కడైతే మేము వెహికల్స్ పార్క్ చేసామో అక్కడికే వచ్చేసినాము. ఇక్కడ ఉయ్యాలు ఉందండి, ఇక్కడ 2 ఉయ్యాలలు కట్టినారు. నిజంగా ఎంత బాగా అనిపించింది అంటే అసలు రావాలనిపించింది. దగ్గర దగ్గర ఒక 40 మినిట్స్ అనుకుంటే అక్కడనే స్పెండ్ చేసినాం టైం అంతా కూడా. ఫీల్ మిస్ అవ్వద్దని చెప్పేసి మంచిగా కాఫీ తాగుదామని కాఫీ ఆర్డర్ పెడితే అక్కడున్న ఆంటీ కాఫీలో సాల్ట్ వేసేసింది అన్నట్టు. 2 టైమ్స్ ఆర్డర్ పెట్టినా 2 టైమ్స్ కూడా అదే అయింది. కానీ నిజంగా చెప్తున్నాం గైస్, మనము ఏదైనా ట్రిప్కి వెళ్ళినామంటే ఏదో ఒక మెమరీ ఖచ్చితంగా ఉంటుంది. అది ఫన్నీ ఇన్సిడెంట్ అయినా లేదనంటే ఏదైనా సాడ్ అయినా ఏదైనా కానీ ఖచ్చితంగా ఒక మెమరీ ఉంటుంది. ఇక్కడ ఒక 40 మినిట్స్ ఉండేసి ఇక డైరెక్ట్ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయినాము. మా డాడీ వాళ్ళు ఒక 11 నైట్ 11కో 12కో రీచ్ అయినారు అనుకుంటా. మేము రీచ్ అయ్యేసరికి 1:30 అయింది. ఇంకా ప్లేసెస్కి వెళ్ళాలనిపిస్తుంది, బట్ కొంచెం టైం తీసుకోవాలి దేనికైనా కూడా. చూద్దాం, మళ్ళీ ఎక్కడికైనా ప్లాన్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా షేర్ చేసేసుకుంటాం, ఓకేనా? కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. బాయ్.